కుమారి తయారైపోయావా?
బావ తయారైపోయానండి.
పద, ఆ టీ ఇచ్చి నాకు తాగేసి వెళ్ళిపోదాం పొలంలోకి,
సరే వస్తాను
తోటలోకి వెళ్దాం పద.
వస్తాను వస్తాను.
ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న? ఓహో గోరెంట, ఆహా సంక్రాంతి పండుగ నీకే వచ్చింది. ఏం గోర్లకి పెట్టలేదు ఏం తల్లి? చూపించు చూపించు. ఓహో ఇదొక డిజైన్ ఏంటి
ఫ్యాషన్
ఫ్యాషనా? ఎవరు పెట్టారమ్మా?
జ్యోతక్క.
జ్యోతక్క పెట్టిందా? మరి కనీసం అప్పుడప్పుడు చూడాలి కదమ్మా, వెళ్ళిపోతావు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతావు. ఓకే. టీ తాగావా? అది పెదనాన్న ఇంటికాడ తాగావు కదా, తాగలేదా? ఓ రేపు చేతి తాగుతావా? అగో నాన్నమ్మ తయారు చేస్తుంది పదా, చూద్దాం ఏటేట్ చేస్తుందో. ఏటేటమ్మా వేసావు ఇందులో
అన్నును
అన్నీ అంటే?
నాగసరము, చేదుకుండ, వాము, జీలకర్ర అన్నీ మరేటి
వేప మూడుకులు
యాప మూడు కిలో ఇవి
అన్నిటికీ వేప మూడుకులు, ఆ జీలకర్ర వేసాను అల్ల
ఇవేటివి జీలకర్ర వేస్తావా?
అన్ని జీలకర్ర వాము వేసాను.
చూడండి ఏ నాన్న చూడండి, మా అమ్మ ఎప్పుడు ప్రతి సంవత్సరం హడావిడిగా ఇది తయారు చేస్తుందండి. ప్రతి భోగికును అమ్మ ముందుకుంటే ఇప్పుడే నూరేసి పెట్టేసి తెల్లవారేసరికి మాకు పరగడుపుని మరి మరగబెట్టి మరీ వేడి వేడి తెస్తుందండి.
మరగదు.
ఇది చాలా మంచిదట, మాకు ఆనవాయితీగా చేదుకొండ సేదు సేదేనమ్మా సేదా సేదు కొండ
చేదుగుండ చే చేదుగుండ చేదు యా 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 యాప యాప మూడికలు
సేదు అన్నీ పెట్టేసి ఇస్తుందండి. సంవత్సరానికి ఒకసారి తాగాలట. ఇది తాగితే ఏటవుద్దమ్మా?
ఏటవుద్ది? కడుపు మంచిది మరేటి,
కడుపుకు మంచిది. అది కొన్న జ్యోతి నువ్వే వేసావమ్మా దీనికి, గీతాశ్రీకి?
కడుపు మంచిది మరేటి.
గోరెంట నువ్వే పెట్టావని చెప్పి అంటుంది మా ఫ్రెండ్ వాళ్ళ పాప అండి. ఇంతకుముందు కూడా వీడియోలో ఉంది, పరిచయం అయింది.
ములక్కాడలు పట్టుకో.
మన చెట్లు ఉంది అది ఆ టమాటా. ఏం ఇంక లేక మరి లేట్ అయిపోతుందిలే.
ఇక బావ.
కుమారి, ముందు ఏడు చేద్దామా?
బావా
మనం కట్టేద్దామా?
తీయండి,
మనం కట్టేద్దామా, జాంకాయలు తెద్దామా?
ములక్కాయలు తీసేద్దాం.
సరేలే. కుమారి, సెటతాళం ఎక్కడుందో చూడు. బండి తాళం తీసినట్టున్నా ఉందా?
ఇగో
పద వెళ్దాం పద. రా, లైట్ ఆఫీస్ వచ్చి తాళం జాగ్రత్త. తీయమ్మా జ్యోతి,
బాగా చిన్న చిన్న తీయండి.
జ్యోతి నేను పట్టుకుంటాను, నేను చేస్తాలే. పట్టుకో. ఏ మినుకుట్టేది ఆడుకుంటుందా?
పండుగ
పండుగ అత్తారింటికి వెళ్ళిపోతాం, అంత ఉన్ని లేనివి
ఉన్ని లేని అమ్మేసి రెండు రోజులు ఇటు కొన్ని లేకంటే వెళ్ళి రండి.
మరి తప్పదు కదా, మీ ఇల్లు అంటే రావాలి కదా అక్క.
తప్పని నేనన్నీ తప్ప చెప్పు.
తప్పేట్లేదక్క. అవతల పడిపోయి దూరం.
ఇగోండి ఇవి వచ్చాయండి. మన జామ తోటలో అయితే కొంచెం పడిపోయినాయి. ఈసారి అయితే చాలా తక్కువ వచ్చాయి. మొన్న మొన్న అయితే ఎక్కువ వచ్చాయి. గీతమ్మ అయితే రెండే పట్టుకుందా? సరే పద కుమారి, తీసుకొని వెళ్ళిపోదాం పద.
అక్కడ పడిపోయాయి.
పద నాన్న పద, వెళ్ళిపోదాం పద ఇంటికి. చాలు ఈ రోజుకి.